చంద్రబాబు నాయుడు కొత్తగా హామీలిస్తూ సంతకాలు చేసి ఇస్తామని చెప్పుకుంటూ ప్రజల ముందుకు వస్తున్నారు kakinada rural ఎమ్మెల్యే కన్నబాబు. 2014లో ఇదే కూటమి సుమారు 600 హామీలిచ్చారు. అవేమీ అమలు చేయకుండా ఇప్పుడు మళ్లీ కొత్తగా హామీలిస్తున్నారు. 2014లో సుమారు 87,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తాను, బ్యాంకుల్లో ఉన్న మీ బంగారాలు నేనే విడిపిస్తాను అని చెప్పి 15,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేశారు. డ్వాక్రా రుణమాఫీ చేస్తారని చెప్పి మాట తప్పి ఎన్నికల ముందు పసుపు కుంకుమ పేరుతో మోసపుచ్చే ప్రయత్నం చేశారు. బాబు వస్తే జాబు అన్నారు. 3 సెంట్లో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం తెచ్చి అన్నా క్యాంటీన్లు పెట్టారు. 2014లో ఇచ్చిన హామీలు చంద్రబాబుతో కూటమి నాయకులు అమలు చేయించలేకపోయారు. కొత్త ప్రభుత్వం జూన్ నెలలో వస్తుంటే ఏప్రిల్ నెలలో 4,000 పెన్షన్ ఎలా ఇస్తారు? దీన్ని బట్టే చంద్రబాబు నిబద్ధత ఏమిటో తెలుస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాలంటీర్ల గురించి ఎంత చులకనగా మాట్లాడారు. నువ్వు నమ్మిన జన్మభూమి కమిటీలను మళ్లీ తీసుకువస్తారని చెప్పకుండా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారని చెబుతున్నావు. దీన్ని బట్టి మా నాయకుడు ఆలోచనలు ఎంత ముందు చూపుతో ఉన్నాయో తెలుస్తోంది. జగన్ గారి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్లటం తప్పితే మీకు గత్యంతరం లేదు.
అడుగుతున్నా, మీకు ఆ రోజు లేని నిబద్ధత, ఆ రోజు లేని నైతికత ఈరోజు హామీలకి ఎలా వచ్చింది? లేటెస్ట్గా నిన్న ఎక్కడో మీడియాలో చూశాను, ఈరోజు ఏప్రిల్ నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము, ఏప్రిల్ నుంచి అంట. గవర్నమెంట్ జూన్లో వస్తుంది, కొత్త గవర్నమెంట్, అవునా కదా? కొత్త గవర్నమెంట్ జూన్ 4న రిజల్ట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏర్పాటు అయ్యి మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లు అయ్యి మళ్ళీ అసెంబ్లీలో బడ్జెట్ పాస్ అయిన తర్వాత ఇవ్వాలి. కానీ నేను ఏప్రిల్ నుంచి ఇస్తానంటున్నాడంటేనే అందులోనే ఎంత పచ్చి దగా దాగుందనేది అర్థం చేసుకోవాలి. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఫుల్ ఫ్రస్ట్రేషన్. నిన్న ఎక్కడో నల్లజర్ల ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 40 years ఎవడో నాతో పెట్టుకోలేదు, బచ్చాగాడు అని, ఒక బచ్చా అని మాట్లాడుతూ ఉన్నాడు. నాకు లెక్క వీళ్ళందరూ అని మాట్లాడుతున్నాడు. 40 ఏళ్ళు నీతో పెట్టుకోవడం, 40 ఏళ్ళు నువ్వు చూసిన రాజకీయం వేరు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో నువ్వు చూసిన రాజకీయం వేరు. సరైన నాయకుడు నీకు తగిలాడు ఇప్పుడు అని చెప్పి రాష్ట్రం అంతా అనుకుంటుంది. అసలు ఆ భాష ఏంటి? 40 ఏళ్ళు రాజకీయం చేశాను, 40 ఏళ్ల పాటు నేను ప్రజా జీవితంలో ఉన్నాననే వాడు మాట్లాడే భాష ఇది. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ అంటే దానికి అర్థమవుతుంది మనకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయనకు అర్థమవుతుంది భవిష్యత్తు ఏంటో, రేపు రాబోయే ఎన్నికల్లో రిజల్ట్ ఎలా వస్తుంది అనేది ఆయనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ని ఆయన చూపిస్తా ఉన్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
కనీసం సంస్కారం లేని భాషలో మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. 40 ఏళ్ళు నీతో పెట్టుకోపోవడం కాదు, 40 ఏళ్ల పాటు చేసిన మోసం చేయకుండా కేవలం మీడియా బలంతో నడుపుతున్నావు. అది మీ ఇంట్లో వాళ్ళతో అయినా, మీ ఊళ్ళో వాళ్ళతో అయినా, మీ రాష్ట్రంలో వాళ్ళతో అయినా, ఈ దేశంలో నాయకులతో అయినా ఒకే రకమైన ఆట ఆడతాడు. అవసరమైతే వాడుకోవడం, లేకపోతే వదిలేయడం. ఈ విషయం తెలియక ఎప్పటికప్పుడు పాపం కొత్తగా వస్తూ ఉంటారు, ఆయన చేతిలో మోసపోతూ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ అవసరం వచ్చినా మళ్ళీ దిగుతూ ఉంటారు. అదే ఆయన గొప్పతనం, మేనేజ్మెంట్ ఆయన గొప్పతనం. ఈరోజు నేను అడుగుతున్నా, వాలంటీర్ల గురించి మాట్లాడుతున్నారు. ఇదే వాలంటీర్ల గురించి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడు, వాలంటీర్లు ఎంత చులకనగా మాట్లాడారు. ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? వాలంటీర్ల వ్యవస్థ మేము వస్తే కొనసాగిస్తాం, అన్ని కార్యక్రమాలు వారితో చేస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఒక మాట నేను అడుగుతున్నా, వాలంటీర్ల వ్యవస్థ సృష్టికర్త ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. నేను వస్తే తొలి సంతకం మళ్ళీ వాలంటీర్ల మీద పెట్టి వాళ్ళనే నేను నియమిస్తానని చెప్తున్నారు. ఇప్పుడు నేను వచ్చిన వెంటనే మొదటి సంతకం అక్కడే పెడతా, మళ్ళీ ఈ రాష్ట్రానికి వాలంటీర్ల వ్యవస్థ అవసరం అని. మరి నువ్వు నమ్మిన నీ జన్మభూమి కమిటీలు మళ్ళీ తీసుకొస్తానని చెప్పు. దీనికైనా బెటర్ వ్యవస్థగానే నువ్వు నిర్మాణం చేస్తుంటే నువ్వు చెప్పలేకపోతున్నావు చూడు. జన్మభూమి కమిటీలు తెస్తానని చెప్పలేకపోతున్నావు, జగన్ గారు పెట్టిన వాలంటీర్లనే మళ్ళీ తీసుకొస్తానని చెప్తున్నావు. దాన్ని బట్టి జగన్ గారి కెపాసిటీ ఏంటి, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎలా ఉంటుంది, ఆచరణ ఎలా ఉంటుందని మీకు ఇప్పటికైనా అర్థమై ఉండాలి. నువ్వు నమ్మిన జన్మభూమి కమిటీలు తీసుకొస్తానని చెప్పలేకపోతున్నావు జనం ముందుకు వచ్చి. జగన్ గారు నమ్మిన వాలంటీర్లే నేను నమ్ముతానని చెప్తున్నావు. మొన్నటి వరకు ఏం చెప్పారు? అది ఉద్యోగమా, గోని సంచులు మోసుకునే ఉద్యోగం, ఎప్పుడు పడితే అప్పుడు ఇంటి తలుపులు కొడతా ఉన్నారు, లేకపోతే అమ్మాయిల్ని విదేశాలకి లేకపోతే ఎక్కడెక్కడ బయట విక్రయించడం కోసం ఈ ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళు ఇస్తూ ఉన్నారని చాలా చులకనగా దుర్మార్గంగా మాట్లాడారు. ఇవాళ ఈ నియోజకవర్గం తీసుకుంటే 70% వాలంటీర్లు మహిళలు చేస్తున్నారు. యువతులు, చదువుకున్న అమ్మాయిలు, అవగాహన కలిగిన వాళ్ళు, సమాజం పట్ల సేవ చేయాలని దృక్పథం ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. 58 నెలల పాటు వాలంటీర్లు పెన్షన్ ఇస్తే జరగని కుట్ర ఈ 2 నెలల్లో జరిగిపోద్దంట. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేయించి దాన్ని ఆపించేసి దాన్ని ముందుకెళ్ళనివ్వకుండా చేసి ఏం బాగుకున్నారని అడుగుతున్నా, మీరేం సాధించారని అడుగుతున్నా. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం ద్వారా వాలంటీర్ల సేవలు మీరు ఆపేశామని మీరు అనుకుంటున్నారు. దానివల్ల జరుగుతుంది చూసారా మీరు, ఎంత దుర్మార్గంగా మీరు చేసిన చర్యకి దాదాపు 30-40 మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. ఇదే నియోజకవర్గంలో తూరంగా అనే గ్రామంలో వెంకట్రావు అనే ఒక వృద్ధుడు, 75 సంవత్సరాల వృద్ధుడు, తనకి పెన్షన్ రాలేదని ఆందోళనతో పంచాయతీ ఆఫీస్కి వెళ్తూ దారిలో కూలిపోయి చనిపోతే ఒక బీసీకి చెందిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దీని అర్థం ఏంటి? 3000 రూపాయలు మొదటి రోజు పెన్షన్ రాకపోతే ఇల్లు గడవని పరిస్థితిలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి.
అడుగు తీసి అడుగేయలేని వృద్ధులకి, వికలాంగులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వడం అనేది ఆవశ్యకత అనేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు కాబట్టి పెన్షన్లు ఇంటికి పంపించే కార్యక్రమం చేశారు. అలా పంపడానికి వాలంటీర్లను పెట్టారు. ఇప్పుడు ఏమంటాం, నేను ఇంటికి పెన్షన్ పంపుతానని చెప్తున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళు వస్తే ఇంటికి పెన్షన్ పంపిస్తామని చెప్తున్నారు. మరి 2014-19 మధ్య మీరు ఇంటికి పెన్షన్ పంపుతానంటే వద్దన్నది ఎవరు? మిమ్మల్ని నిలవరించింది ఎవరు? మీకు ఆలోచన ఎందుకు రాలేదు? నేను చెప్పేది ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టడమే తప్ప ఇంకోటి ఏం చేయలేదు. ఆయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయాలి, ఆయన ఇచ్చిన పెన్షన్ విధానాన్ని కంటిన్యూ చేయాలి.